అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి, ఎన్ని పార్లమెంటు నియోజకవర్గాలు ఉన్నాయి, వాటికి ప్రాతినిధ్యం వహిస్తున్న నాయకులు ఎవరు అని మనలో చాలామందికి అయితే తెలియదు. సో ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎమ్మెల్యేల వివరాలు అయితే చూద్దాం. ఏ నియోజకవర్గం నుండి ఎవరు ఏ పార్టీ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉమ్మడి కరీంనగర్ శాసనసభ సభ్యుల జాబితా ఒకసారి చూద్దాం. కోరుట్ల కల్వకుంట్ల సంజయ్ బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. జగిత్యాల డాక్టర్ సంజయ్ బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. ధర్మపురి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. రామగుండం మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. మంథని దుద్దిల్ల శ్రీధర్ బాబు కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. పెద్దపల్లి చింతకుంట విజయరామారావు కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. కరీంనగర్ గంగుల కమలాకర్ బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. చొప్పదండి మేడిపల్లి సత్యం కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. మానకొండూరు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. హుజూరాబాద్ పాడి కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. వేములవాడ ఆది శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. సిరిసిల్ల కల్వకుంట్ల తారక రామారావు బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.